సంగన్న నూరా నీ చేతితో జోడేసిన సంగన్న నూరా.
సంగన్నానురా.
నేను ఎల్లా సంగన్న నూరా. రంగైన బొంగురాలు మెల్లగా చేసేది.
రంగైన బొంగురాలు రంగుగా చేసేది,
రంగైన బొంగురాలు రంగుగా తీసేది.
రంగైన బొంగురాలు రంగుగా చేసేది,
బంగారు మచ్చలు బావుగా చేసేది.
బంగారు ముఖరములు బావుగా చేసేదా నేను.
సంగన్నాను
సంగన్నానురా. నేను వడ్ల సంగన్నానురా.
శృంగారంలో నేను కిటికీలు చేసేది. శృంగారంలో నేను కిటికీలు చేసేది.
ఔరా సింగారముగా నేను కిటికీలు చేసేదా,
శృంగారంగా నేను కిటికీలు చేసేదా.
శృంగారముగా నేను కిటికీలు చేసేదా,
చక్కటి తలపులు కందులు రెండై.
కాటి దళ పూలు సంగుగా చేసేదా.
ధరణి ఎర్రబెల్లి
ధరణి ఎర్ర పురమందు వెలసిన,
సీనా ధరణి ఎర్రంబెల్లి సీనా
ధరణి ఎర్ర పురమందు వెలసిన
పొడవగల మరియు
మరసుందారు మరియు ప్రకవుడింకా
అన్నాను
ఊరా సంగన్నానురా. నేను వడ్ల
అన్నాను
మరువా కాదలి చేదా మరహంజాని అయ్యుని, మరువా కాదలి చేదా వీరంజాని అయ్యుని, సంగన్నానురా. నేను వడ్ల సంగన్నానురా. ఏ ప్రధాని
జై మల్లికార్జున.
స్వాముల వారికి సదా రామచంద్ర మహారాజ్కి.
సంగన్న చాలా మంచి పని
ఇప్పుడు
నా యొక్క నామాంకితమైన వడ్ల సంగన్న అంటారు.
కానీ దర్వాజా చూడు, దర్వాజా దర్వాజా
ఏ దగ్గర వాళ్ళు తడిబట్ట కులం వాళ్ళు ఆ కట్టపులు ఇప్పుడు మర్చిపోయారు.
మంచి
నన్ను ముట్టుకోకు.
వీళ్ళకి అమ్మ రీతి కానీ ఓ 20 ఏళ్ల కింద ఆ నీళ్ళ మీద ఇట్లా కట్టపులు వేసి అవతల ఎవరంటే కట్టపులు వేసి తాగేది దుర్వాకుండు.
అతనా సంగన్న తర్వాత చూడు పోయి పెట్టావు, చూడు పోయిన దర్వాజా పో, దీనికే పోయింది.
చూరా మాట వేస్తా, నీకేస్తా.
అయ్యా మీరు మీ పేరేమిటి, మీరు
దీనికి
నా యొక్క
చేసే పని ఏమిటి, మీరు పెట్టుకున్న ఆయుధాలు పెద్ద పెద్దవి, మరి మీ పంతనం ఎట్టుందో, రాజు చూస్తేనే రడభూషణం, మరి మీ పనితనం ఎట్టుందో,
అవు
అవు
నీ పేరు, నువ్వెందుకు ఎక్కడ పోతున్నావు, నీ కథ ఏంది, అదేందో పెద్ద పొడిచేది పెట్టుకున్నావు భూమి మీద, అది ఎక్కడ పొడుస్తావు ఏం కదా అని చెప్పారా?
అవు చిన్న ఎవరు పడతావు?
చెప్పండి పేరు సంగన్న.
ఈ యొక్క పేరు
నా యొక్క పేరైన
వడ్ల సంగన్న.
వడ్ల సంగన్న అంటారు. నేను ఈ ఊళ్ళో ఏ మనిషికైనా తెలియకుండా లేను.
రైతులకు
ఇంకోటి నాగన్లు, మల్లెపీటలు, దంతెలు, దరువాజలు, కిటికీలు, మంచి మంచి బంగారు రంగైన చేస్తాను.
అవును దర్వాజలు, కన్న కిటికీలు రంగైన చేస్తావు. చాలా మంచిగా
నా పేరు
సంగన్న మంచి పని
ఆ యొక్క పనిబాటులతోటి వతందారుల కింద ఆ యాదిరెడ్డి నీలమ్మ గారుల కింద నేను వాళ్ళకు 12 అరకలు ఉంటాయి కాబట్టి ఆ ఊరి మీద నేను బతుకుతున్నాను.
ఉండి చేస్తావు పని చేస్తావు.
ఈ వడ్రంగి పని చేసుకుంటా వాళ్లకు వ్యవసాయ పని లేదన్నా చేసుకుంటా పోతున్నా.
అవును సరే,
ఆపద వచ్చి సాపద వచ్చినా వాళ్ళతోటే ఉంటుంటున్నావా?
అవును అలాగే
ఇక రా, ఇక ఇట్లే రా, ఇట్లా మా పెద్ద మనిషి ఏదో చేస్తుంటాడు.
పాట మీద మీరు పాడుతుంది కదా, క్రమంగా కదా
అంటే మరి తడిబట్టు కులం అనేసరికి నీ భక్తి అయినా పోతేవని.
అది.
కానీ
నమస్తే ఆ గురుగారు, నమస్తే.
తప్పులేదు తప్పులేదు తప్పులేదు. ఆ యొక్క మల్లికార్జునుడు తోబుట్టు అయిన తోబుట్టులాగా వ్యవహరించేటువంటి ఆ యొక్క సంగన్న యొక్క జీవిత విశేషాలు చెప్పుకుంటా మనకి ఆ యొక్క కిటికీలు, తలుపులు, వడ్రంగి వ్యవసాయ పనులు చేస్తున్న తరుణంలో ఆ యొక్క సల్ల నరసింహ గారు వారికి కట్న
ఒక్కొక్క పిలుపు.
మాట్లాడితేనే చెప్తూనే ఉన్నావు, తొందర ఎక్కువ నీకు.
రూపకంగా 50 రూపాయలు కానుకగా ఇస్తున్నారు. వారి పిల్లా పాపల యందు తొట్టి దూరం యందు చల్లగా చూడాలని ఆ యొక్క మల్లికార్జున స్వాముల వారిని కోరుతున్నాం.
స్వామి చెప్పండి.
మనకు చందాలు రాసిన వారిని
అయితే ఊరు మన పెద్దలు అందరూ, చిన్నలు పెద్దలు అందరూ మన సహకరించి
పెద్దలు చిన్నలు అందరూ మనకు సహకరించిన వారిని సహకరించి సరే అలా తృప్తిగా ఇచ్చిన వారిని అందరినీ కాదనకుండా అందరు కొనివాడేవాయి.
మరి అందరు చిన్నలకు పెద్దలకు అందరికీ జై బాబా.
ఫోటో.
మనని ఒకసారి
సరే
కాబట్టి రమేష్ సార్నే కొనియాడవాయి.
అవును రమేష్ సారే జై బాబా.
వారికి ప్రత్యేకంగా ramannapet యక్షగాన కళాకారుల తరఫున ప్రత్యేకంగా ఒక నిమిషం అన్న.
ఏ ప్రధాని, ఆ ramesh sir, ఆ ramesh sir మనలా వాళ్ళ అమ్మ పేరు మీద ఒక ఆట ఆడిచ్చిండు, మనకు చాలా సంతోషం చేసిండు. ఆరి నామం మరొకసారి బాబు.
రమేష్ గారే జై బాబా.
అదేవిధంగా ఎక్కడ కార్యక్రమం జరిగినా ఇలాంటి పురాతన కళాకారులు ఆటలు పాటలకు తన నిద్ర కోర్చుకొని ఇలాంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మన రవీంద్ర భారతి భాగంలో కూడా తన యూట్యూబ్ ఛానల్ నేను మొన్న రిజిస్ట్రేషన్ చేశాను.
అవు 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 అవును అవు
వారికి మన యక్షగాన కళాకారుల అందరి తరపున ఆ యొక్క రమేష్ టీచర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం.
చిన్నోళ్ళ పెద్దలు
జై బాబా.
ఓ ప్రధాని, ఇంకొకసారి అంటున్నా, చిన్నలే గాని పెద్దలే గాని ఊరి గ్రామస్తులు అందరూ ఒకసారి కొనియాడవాయి.
అది చిన్నలు పెద్దలు అందరికి ఒక్కసారి జై బాబా.
రాజా రాజేంద్రుడా వీణారా ఏడు కళ గంగా రాజేంద్రుడాను అవురా రాజా రాజేంద్రుడా వీణారా రాజా రాజేంద్రుడా అవురా రాజా రాజేంద్రుడా వీణారా నేను కల గంగా రాజేంద్రుడాను రా.
రాజారాజుల్లో మీకు
అవురా రాజా రాజులల్లా రాజుల మించిన రాజా రాజులల్లా రాజుల మించిన
రాజ చుట్టూ పువ్వు
రాజా రాజువాడనే భగవాడాగా పగడేరు. పూజాడ వ్యక్వాడ భుజబాల చౌరువాడ ఊరే పరాకోడ భుజబాల ఊరే పరాకోడ భుజబాల చౌరువాడ ఎర్రవ బెల్లెపురమూల వెలసి ఓరా రాజంద్రుడ గంగారాజంద్రుడానువరా. ఉగ్రరూపుడా నేడు ఉగ్రరూపుడా నేడు తాండవ చరిత్రుడా ఉగ్రరూపుడా నేడు తాండవ చరిత్రుడా
కరుణా కవిని ఎర్రంపల్లి పోతాయి.
రుణతో కవిగానే ఎర్రవో నామాంకితమైన కలగంగరాజు పరిపాలన చేసే కళింగరాజు.
ఓ అవును, కలగంగా రాదా కలిగ రాదువా?
మీ యొక్క ఊరు పేరు
నీ ఊరు పేరేంది?
కలగందరాజు
చెప్పాలి.
కళింగ పట్నం వేళ కలగంగరాజుని నేను.
ఓహో, కళింగాపట్నం మీద కలగంగా రాజు
కలగంగరాజు.
ఒక భూమి
మీరు.
ఆ నా అంత బలవంతుడు
కొడతాని
లేరు లేరు.
ఎక్కడ చూసినా దొరకడు.
అవును, అంత బలవంతులు లేరు.
ఆ ఆ
నా యొక్క పేరు వడ్ల సంగనని.
సంగన్న పరువులన్నీ సమకూర్చిన వాణి, సంగన్న పరువులన్నీ సమకూర్చిన వాణి, సంగన్న పరువులన్నీ
నాతోటి ఎందుకు చెప్పమని
పొందుగా నా తోను పోమేవోయ్యా, పొందుగా నా తోను పోమి సంగన్న పొందుగా నా తోను. సంగన పనులను సమకూర్చినవా?
ఏంటి రాజేంద్ర, నీవు చెప్పిన పనులన్నీ సమకూర్చిన అంటావా?
ఎవ్వరు అయిపోతాడా?
అలాగే కానీ ఆడు
ఓ స్వామి రాజేంద్ర, నీవు చేసిన పనులన్నీ
ఏమంటున్నావు?
చక్కగా చేసిన
చేసిన పనులు చేసినవా?
నువ్వు ఏమి పనులు చేసినావు నాకు సరుగున తెలపాలి కదా.
రాజేంద్ర పనులన్నీ, రాజేంద్ర పనులన్నీ ప్రేముగా చేసి, రాజేంద్ర పనులన్నీ ప్రేముగా చేసి, రాజేంద్ర పనులన్నీ
తెలివైన గ్రామంలో తెలివైన పనులన్నీ,
తేజముగా తేజంబో పనులన్నీ, తెలివైన పనులన్నీ తేజంబుగాను
తేజమైన పనులు గ్రామంలో చేసిన
తేజమైన పనులు గ్రామములో చేసి, తేజమైన పనులు గ్రామములో చేసి, తేజమైన పనులు. ఓ రాజేంద్ర, నీవు చెప్పిన పనులన్నీ మహా చక్కగా చేసిన చూసుకోము.
ఏమంటావు సంగన?
ఆ యొక్క గ్రామంలో ఆ యొక్క నిన్న మొన్న కొత్తగా చేసిండ మా సంగన్న బొడ్రాయిని తీసుకొచ్చి ప్రతిష్టాపన చేసిర్రు.
చేసిన అంటున్నావా?
మునేశ్వరులతో ఉన్నటువంటి గ్రామం పేరు మొన్న ఆయన పనితనంతో ఆ యొక్క ఊరికి గ్రామానికి బొడ్డునావిశిల అనేది గర్భనాభిగా చేసిర్రు. పనులన్నీ ఉన్నాయి.
నేనేమంటున్నా అంటే మన ఊరు కళింగ పట్నం కాబట్టి నా పేరు ఏదంటే అట్లా నిలబెట్టాలని నేను చెప్తున్నాను.
అవును, నిలబెట్టాలంటావు.
పని మంచిగా
పనులు ముఖ్యంగా చేయాలి.
నీవు చెప్పిన పనులు ఏ మాత్రమైనా వెనుకకు పోకుండా అన్ని అందాలు నేను నీకు నచ్చేటట్టే
మంచిగా
బంగులాలు కట్టి పలు పేరు
చేస్తాను కదా.
బంగులాలు
చల్.
బంగోలాలు బంగోలాలు కట్టి
మలవాడు
బంగోలాలు కట్టి
శృంగారము పేరు గుడిగా దేవయ్య.
శృంగారముగ పేరు సుటిగా దేవయ్య, శృంగారముగ పేరు సుటిగా దేవయ్య, శృంగారముగ పేరు ఊటిగా దేవయ్య, శృంగారముగ పేరు ఊటిగా దేవయ్య, శృంగారముగ పేరు. సంగనా, నువ్వు బంగుళాలు కట్టి బహుప్రేమతోటి చేసినావు వాడి శృంగారంగా నా పట్నంలో నేను రాజ పరిపాలన చేస్తున్నాను కాబట్టి నాకు అది ఆ విధంగా నాకు పేరు తెస్తే ప్రతి పనిలోనే పేరు తెస్తే నాకు సంతోషం అవుతుంది కదా.
మంచిగా పేరు తేవాలి, ప్రతి పనిలో నీకు పేరు తేవాలని చెప్తున్నాను. నేను తప్పకుండా చేస్తాను మహారాజా.
పేరు మంచిగా పేరు తేవాలి.
బంగుళాలు కట్టి పక్షపాతాలు కట్టి
ఓహో రాజేంద్ర, పక్షపాతలు కట్టి బంగ్లాలు చేయించి, పక్షపాతలు కట్టి బంగ్లాలు చేయించి, పక్షపాతలు కట్టి
పాతాలు కట్టి మలవాడు మలవాడు
బంగ్లాలు చేయించి, పక్షపాతలు కట్టి
దీక్షతో కళ్యాణ పట్నమందు నేను
దీక్షతో కళ్యాణం పట్నమందున నేను, దీక్షతో కళ్యాణం పట్నమందున నేను, దీక్షతో కళ్యాణం. ఓ రాజేంద్ర,
ఏమంటారు సంగనా?
మన ఊరిలో ప్రతి ఇంటిలో
మెల్ల మెల్ల ఒక్కరు ఏమి
ప్రతి ఇంటికి నేను చక్కగా ఆ యొక్క కిటికీలు, తలుపులు, దర్వాజలన్నీ చేసి నేను నిలబెట్టాను కదా.
అదే విధంగా నువ్వు చేస్తేనే నాకు సంతోషమైన పేరు ఉంటది కాబట్టి నేను చెప్తున్నాను కదా.
నిలబెట్టావు. నీ పేరుకు ఏ మాత్రము డోగ
పేరు తగ్గట్టు పనులు చేసుకోవాలి కదా.
ఆ యొక్క గడీలకు పక్షపాతాలు, గడీలలో ఉన్నట్టు దర్వాజాలకు పక్షపాతాలు కూడా చేసినయ్యా.
లేకుండా
మీరు చెప్పినట్టు అన్ని శృంగారంగా చేసినని చెప్తున్నాడు కదా.
చేసినాను.
శృంగారంగా చేస్తున్నాడ.
ఏ మాట రాకుండా మన పట్టణంలో ఏ మాట రాకుండా నేను చేశాను కదా.
సంగన్న అని పేరు సభలో నా ఇంటిని, సంగన్న అని పేరు సభలో నా ఇంటిని, సంగన్న అని పేరు.
చూసి ప్రజలంతా పొగుడాడతారు.
భూమిలో ప్రజలంతా ఎంత పొగుడుతయ్యా, భూమిలో ప్రజలంతా భూమిలో జనులంతా ఎంత పొగుడుతయ్యా, భూమిలో ప్రజలంతా ఎంత పొగుడుతయ్యా. సంగనా, నీ పేరు ఇంటే ఈ భూమిలో నా పేరుంది కాబట్టి నేను రాజపరిపాలన చేస్తున్నాడు కాబట్టి నేను చెప్పిన ప్రకారంగా నువ్వు ఉంటే
ఓ రాజేంద్ర, నీ పేరుకు మాట రాకుండా నేను అన్ని విధాలు చేస్తున్నాను కదా.
రైతు పనులెల్లా రయముగా చేసి
ఓ రాజేంద్ర, రైతు పాలు వల్లెల్లా, రైతు పాలు వల్లెల్లా రయముగా చేసి రైతు పాలు వల్లెల్లా రయముగా రైతు పానులల్లా
సాధించి ఇంటిని చక్కగా ఓరాజా,
భావించే
చక్కగా ఓరాజా.
పచ్చగా ఓ రాజా భావించే పచ్చగా ఓ రాజా భావించి అయుంటిని. ఓ రాజేంద్ర,
ఏమంటున్నావు?
మల్లికార్జున స్వాముల వారికి
నీ మాట ప్రకారంగా నేను ఆ యొక్క పచ్చని తోరణాలతో ఆ యొక్క పనులన్నీ నేను శుభ్రంగా చేసినాను కదా.
ఆ రైతులకు ఉపయోగపడే నాగండ్లు,
నేను కూడా ఏమంటున్నా అంటే నాగల్లే గాని గొడ్డల్లే గాని గొర్రెలే గాని ఏదే గాని నువ్వు ఏదే గాని ఆ గుద్దలు అంటారు కానీ ఆ గుద్దలంటే ఇప్పుడు తెలియదు కదా, రేగులు రేగులు కొట్టేది
గొడ్డల్లే గాని, గొర్రెలే గాని, గుద్దలే గాని రేగు చెట్టు కొట్టేది.
అది నీ సక్రంగా చేసి నీకు మాట లేకుండా నీ పేరు గాంచినందుకు నేను ఉన్నాను కదా.
అయ్యే గాని ఏదే గాని నువ్వు సమకూర్చిన పనులు చేయాలి. మన ధర్మం తెలివైన వాడవు తెలుసుకున్నావయ్యా, తెలివైన వాడవు తెలుసుకో తెలివైన వాడవు సంగన్న తెలివైన వాడవు తెలుసుకో తెలివైన వాడవు.
Telangana రాష్ట్రం కలిగించాడు.
కలగంగారాజు వద్దే కొచ్చి ఉన్నావయ్యా, కలగంగారాజు వద్దే వచ్చి ఉన్నావయ్యా, కలగంగారాజు వచ్చి.
ఓ రాజేంద్ర,
నేను చెప్పిన ప్రకారంగా నువ్వు చేస్తే నా ఆజ్ఞ
మల్లికార్జున స్వాముల వారికి.
నీ ఆజ్ఞ ప్రకారంగా ఈ మన పట్టణములో ఏ మాత్రం దోకా లేకుండా నీకు మాట రాకుండా అన్ని పనులు సగరంగా చేసి నీ పేరు నిలబెడతాను స్వామి.
అదే విధంగా కదా నిలబెట్టాలి కదా.
అంతే.
ఆ సంగన్న గారు, నా యొక్క పేరు ప్రతిష్ట నిలవాలంటే నువ్వు చేసే చెక్క పని మీద మన గ్రామం యొక్క ముద్రలు ఉండాలి. నేను రాజును, పేరుకే రాజును, కానీ మన పని వస్తువుల మీద అంతా మన ఊరి ప్రఖ్యాతులు ఉండాలి. అంతవరకు ఉంటే చాలు.
అంతవరకు చేసి నేను నీ ప్రఖ్యాతి గాంచిస్తాను స్వామి.
రామచంద్ర మహారాజ్ కి, శంకర మహారాజ్ కి.
వామా సుమంత,
దూరమనుకో.
ఓ సుమంత.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.